నమస్తే, welcome to Rudra T V. Samantha ఎప్పుడు ఏదో ఒక విషయంతో వివాదాన్ని సృష్టిస్తూనే ఉంటుంది. అయితే పరోక్ష కామెంట్లు చేస్తూ అప్పుడప్పుడు తనపై దుష్ప్రచారం చేసేవారికి గట్టి కౌంటర్లు ఇస్తూ ఉంటుంది. అయితే అలాంటి samantha తాజాగా తన మాజీ భర్త నాగ చైతన్యపై పరోక్ష కామెంట్లు చేసింది. samantha చేసిన ఈ కామెంట్లు మాజీ భర్త నాగ చైతన్యపై కౌంటర్లు వేసినట్లుగా ఉన్నాయి. మరి ఇంతకీ samantha మాట్లాడిన ఆ మాటలు ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం. samantha తాజాగా సిడ్నీలో జరిగిన Indian film festival of Sydney ఈవెంట్లో పాల్గొంది. అయితే ఆ ఈవెంట్లో సక్సెస్ గురించి మాట్లాడుతూ, సక్సెస్ అంటే మనం అనుకున్నది సాధించడం మాత్రమే కాదు, స్వేచ్ఛగా జీవించటం, సామాజిక పట్టింపుల నుండి విముక్తి పొందడం, కట్టుబాట్లు వంటి వాటి నుండి బయటపడడం. ఇలాంటి వాటి నుండి బయటపడ్డప్పుడే అసలైన సక్సెస్ లభిస్తుంది. అలాగే జీవితంలో నాకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వచ్చాను అంటూ samantha చెప్పుకొచ్చింది. అయితే samantha సక్సెస్ గురించి మాట్లాడిన దాంట్లో పట్టింపులు, కట్టుబాట్లు అంటూ మాట్లాడడం తన మాజీ భర్తను ఉద్దేశించే మాట్లాడింది అని అందరూ అనుకుంటున్నారు. తన అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఇంట్లో ఉండాలి, అలాంటి సినిమాలు చేయొద్దు, ఇలాంటి సినిమాలు చేయొద్దు అని స్వేచ్ఛనివ్వకుండా చేయడం వల్లే samantha అలా విడాకులు తీసుకుందని ఇప్పటికే ఎన్నో వార్తలు వినిపించాయి. అయితే తన మాజీ భర్తకి తనకి స్వేచ్ఛనివ్వకుండా తన సక్సెస్ కి అడ్డుపడ్డాడు అని పరోక్షంగా ఈ ఈవెంట్లో samantha ఈ వ్యాఖ్యలు చేసినట్లు చాలా మంది నెటిజన్లు భావిస్తున్నారు.
Success is different to different people, and for me, success is freedom, is freedom to not be stuck in a box. Uh, I think for most actors, it becomes difficult because you are defined by that blockbuster, the next blockbuster every Friday defines your success. And sometimes you have to do roles that you might not completely align with, but they would mean your next big blockbuster. So I realized that that.
ఇక samantha ప్రస్తుతం రక్త బ్రహ్మాండ అనే వెబ్ సిరీస్ తో పాటు మా ఇంటి బంగారం అనే సినిమా చేస్తుంది. అలాగే బుచ్చిబాబు రామ్ చరణ్ కాంబోలో రాబోయే సినిమాలో ఐటమ్ సాంగ్ కూడా చేస్తున్నట్టు టాలీవుడ్ లో ప్రచారం జరుగుతోంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.